ఈరోజు దేవుని మాట సామెతల గ్రంథం 23వ అధ్యాయము 18, 19, 20 వచనాలు. నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు.
ఆమేన్.
నా కుమారుడా, నీవు విని జ్ఞానం తెచ్చుకొనుము.
ఆమేన్.
నీ హృదయమును యథార్థమైన త్రోవలయందు చక్కగా నడిపించుకొనుము.
దేవుని స్తోత్రం.
ద్రాక్షరసము త్రాగువారితోనైనను మాంసం హెచ్చుగా తినువారితోనైనను సహవాసం చేయకుము. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, దేవుడు ఏమంటున్నాడు? నిశ్చయముగా ముందు గతి రానే వచ్చును. నువ్వు అనుకోవచ్చు, నా ముందు గతించిన గత కాలంలో, గడిచిపోయిన కాలంలో ఎంతో సమృద్ధి, ఎంతో ఆశీర్వాదము నా జీవితంలో ఉంది. ఇప్పుడు ఆశీర్వాదాలన్నీ పోయినాయి. అంత మాత్రమే కాకుండా సమస్యలు అధికమవుతున్నాయి, సమాధానం లేదు జీవితంలో, నిరాశ నిస్పృహల చేత కృంగిపోతున్నాను అని నువ్వు అనుకోవచ్చు. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. నీ ఆశ భంగం కానేరదు అంటున్నాడు. నీ ఆశ భంగం కానేరదు. ముందు ఏ పరిస్థితి ఉందో నీకు అదే పరిస్థితి దేవుడు మరలా తీసుకొస్తున్నాడు. నీవు నిన్నటి సమయంలో, నిన్నటి రోజున చెప్పుకున్న దేవుని మాటలో ఏముందంటే, ఒక లోపము, ఏ లోపం అది? అబద్ధమే కావచ్చు, దేవునికి ఇవ్వాల్సింది ఇవ్వకపోవడమే కావచ్చు, ఏదైనా ప్రేమ, మనల్ని ప్రేమించేవారిని ప్రేమించలేకపోవడమే కావచ్చు, ఇంకా ఏదో ఒక లోపం, దేవుని సన్నిధికి వెళ్ళలేకపోవడం, దేవుని ఆరాధించలేకపోవడం, ఏదో ఒక లోపము మనలో ఉన్న కారణంగా మనము ఆశీర్వాదాలు పొందలేకపోయాం. ఇప్పుడు ఆ లోపాన్ని నువ్వు సరి చేసుకున్నావు కాబట్టి దేవుడు నీ యొక్క ముందు గడిచిన కాలంలో నువ్వెంత సర్వసమృద్ధితో ఉన్నావో అటువంటి సమృద్ధిని మరలా అనుగ్రహిస్తానంటున్నాడు. నువ్వు ఆశపడుతున్నావు అటువంటి జీవితాన్ని కావాలని, ఉన్నత జీవితం కావాలని నువ్వు ఆశపడుతున్నావు. దేవుడు నీతో చెప్తున్నాడు, నీ ఆశ భంగము కానేరదు అంటున్నాడు. దేవుడికి వందనాలు.
ఆమేన్.
నా కుమారుడా, నీవు విని జ్ఞానం తెచ్చుకొనుము, నీ హృదయమును యథార్థమైన త్రోవలయందు చక్కగా నడిపించుకొనుము.
ఆమేన్.
నీటి కాలువలో అలలుంటాయి, వంకర వంకరగా వెళ్తాయి. అయితే అది ఎటు వెళ్తుందో తెలియదు. అలా నీటి కాలువల్లోని అలల వలె మనం ఉండకూడదు. మన హృదయం ఎప్పుడు ఎలా ఉండాలంట? యథార్థమైన హృదయంతో తిన్నగా ఉండాలి. తిన్నగా ఉంటే వంకర వంకరలో ఏముంటాయి? అడవులు ఉంటాయి, ముళ్ళులు ఉంటాయి. వంకర మార్గంలో ఏముంటాయి? ఇంకా రకరకాలు ఉంటాయి. అదే తిన్నని మార్గంలో, అందరూ నడిచే తిన్నని మార్గంలో ఏమీ ఉండవు. అదే రీతిగా యథార్థమైన హృదయము, యథార్థమైన త్రోవ. ప్రతి పరిస్థితిలో నీ యొక్క హృదయం ఎలా ఉండాలి? యథార్థంగా ఉండాలి. ఆ త్రోవ చక్కగా ఉండాలి. దేవుడు అప్పుడు ఏం చేస్తాడు? చక్కగా నడిపిస్తాడంట. చక్కగా నడిపిస్తాడు కాబట్టి ఆయన మాట మనం వింటే ఆయన మనల్ని చక్కగా నడిపించే దేవుడు. మనం నడవలేము, తిన్నంగా నడవలేము, వంకరగా నడవాలనిపిస్తుంది. ఆయనలో ఉంటే వంకరగా నడవలేము, తిన్నగా నడవగలము. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ తిన్నన ఈ వంకర ఏంటి అనుకోవచ్చు. మన పాపాన్ని వదిలిపెట్టడం, మన శాపాన్ని వదిలిపెట్టేసుకోవడం, పాపపు జీవితాన్ని వదిలిపెట్టడం, ఇదే యథార్థమైన త్రోవ అంటే. దాన్ని మనం ఎలా నడిపించుకోవాలి? అది నీ చేతిలోనే ఉంది. చక్కగా నడిపించుకోవాలి. ఆ చక్కగా నడిపించుకోవడానికి ఎవరు కావాలి? దేవుని కృప కావాలి, దేవునితో సహవాసం కావాలి. అదే రీతిగా ఈ యొక్క 20 వచనంలో చూద్దాం. ద్రాక్షారసము త్రాగువారితో నాయనను, మాంసము హెచ్చుగా తినువారితో నాయనను సహవాసము చేయకుము. దేవుడు ఏమంటున్నాడు? ద్రాక్షారసం అంటే ఏంటి? త్రాగుడు. స్నేహితుడే కదా త్రాగుతున్నాడు కదా, ప్రక్కన కూర్చుందాం. స్నేహితుడే కదా త్రాగడానికి జతకరమ్మంటున్నాడు, వెళ్దాం. ఇలాంటివి మనం మానుకోవాలి. ద్రాక్షరసం త్రాగువారితో నన్ను, ద్రాక్షరసం అంటే ఈ రోజుల్లో ఏంటది? త్రాగుడు. అదే రీతిగా మాంసం హెచ్చుగా తినువారితో నన్ను సహవాసం చేయకు. మాంసం ఎవరు తింటారు? త్రాగిన మీద మాంసం తినాలనిపించుద్ది హెచ్చుగా, వారితో కూడా సహవాసం చేయకూడదు. మాంసం ఎక్కువ తింటున్నారంటే నీకు తెలియకపోవచ్చు, కానీ వారు త్రాగేవారు కావచ్చు. దయచేసి వారితో స్నేహం చేయొద్దని దేవుడు చెప్తున్నాడు. అటువంటి వారితో చెడు స్నేహం మంచి నడవడిని చెరిపేస్తుంది. అదే మంచి నడవడిక యథార్థమైన త్రోవలో నడిపిస్తుంది. మన స్నేహితులు మన బంధువులే కావచ్చు, మన రక్త సంబంధులే కావచ్చు, ఎక్కువ త్రాగేవారితోనూ ఎక్కువ మాంసము తినేవారితోనూ సహవాసం చేయకూడదు. వారు ఎలాంటి వారైనా, ఎంత మంచివారైనప్పటికీ వారితో మనం చాలా దూరంగా ఉండాలి. ఎక్కడి వరకు అంటే అక్కడ వరకే, అంతకన్నా ఎక్కువ వెళ్తే మనకి మంచిది కాదు. అదే రీతిగా దేవుడు ఈ యొక్క హెచ్చరికలు మనకు చెప్పాడు కాబట్టి, ఆయన హెచ్చరిస్తున్నాడు కాబట్టి మనం ఈ రోజు నుంచి మనం జాగ్రత్తగా ఉందాం. మన యొక్క హృదయాన్ని యథార్థంగా ఉండులాగిన ప్రతిరోజు పరీక్షించుకుందాం. కేవలం ఆదివారం మాత్రమే పరీక్షించుకొని రొట్టెలో పాలు పొందడం కాదు, రొట్టె ద్రాక్షారసంలో ఆయన ఒక విలువైన శరీరం, విలువైన రక్తంలో పాలు పొందుతున్నామంటే మనం ప్రతిరోజు మన హృదయాన్ని యథార్థంగా ఉందా లేదా సరి చేసుకోవాలి. మనం ఏదైనా ఎవరైనా మనల్ని అనవసరంగా అంటూ ఉంటారు, అనవసరంగా తిడతా ఉంటారు. ఎందుకంటే మన నోటి ద్వారా పాపంలోకి పడిపోవాలని దురాత్మ వారిలో ప్రవేశించి ఎంతగానో ఇసుకిస్తుంది. తండ్రి నన్ను క్షమించయ్యా, నన్ను అనవసరంగా ఇసుకిస్తున్నారు.
నా జీవితాన్ని సరిచేయ ప్రభా, ఏంటి తండ్రి నేను నీలో ఉంటున్నాను కదా, ఏంటి ఈ కష్టాలని మనం దేవుని సన్నిధిలో యెహోవా ఈరే చూచుకునే దేవుడు నువ్వు ఉన్నావయ్యా, నీకు అప్పచెప్తున్నాను, నా జీవితంలో నువ్వు యెహోవా ఈరే అని మనం అప్పచెప్పినప్పుడు సమస్త మనల్ని విసిగించే ప్రతి శోధనను, ప్రతి ఒక్క దురాత్మ అంధకార చీకటి శక్తులను దూరపరిచే దేవుడు మనకి తోడుగా ఉంటున్నాడు. ఏ భయము లేదు. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తానంటున్నాడు. నువ్వు ఆశపడుతున్నావు, నువ్వు బాధపడుతున్నావు, ఆ ఆశ భంగం కానేరదు అంటున్నాడు. అంత మాత్రమే కాకుండా నీకు ముందున్న కాలంలో ఏ పరిస్థితులు ఉన్నాయో సర్వసమృద్ధితో నిండి ఉన్నావు, అదే పరిస్థితి మరలా వస్తుందని దేవుడు చెప్తున్నాడు. చెప్పిన మాట నేను కాదు, దేవుడు. దేవునికి వందనాలు చెల్లిద్దాం, ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. తండ్రి, ముందుగతి రానే వచ్చి ఉన్నది, నీ ఆశ భంగం కానేరదన్నావు తండ్రి. హృదయాన్ని ప్రభా నాయన యథార్థంగా చక్కగా నడిపించుకో అంటున్నావు ప్రభా. అవును తండ్రి నాయన, యథార్థంగా చక్కగా నడిపించుకోవడానికి నీ సహాయం కావాలి ప్రభా నాయన. నీలో ఉంటే ప్రభా నాయన, నువ్వు మాలో, మా హృదయంలో, మా అందరి హృదయాల్లో నిండి ఉంటే ప్రభా నాయన, మా హృదయం యథార్థంగా ఉంటుంది ప్రభా. వంకర త్రోవలో వెళ్ళకుండా తిన్నని త్రోవలో వెళ్ళేలాగా నన్ను కృప చూపించండి తండ్రి నాయన. మాకు ఆశ భంగం కానేరదన్నావు ప్రభా. తండ్రి నాయన, ముందున్న పరిస్థితి మరలా తీసుకొస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నా. వేలాది స్తోత్రాలయ్యా, కోట్ల కొలది స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. తండ్రి, నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని పేరు పేరున ఆశీర్వదించి దీవించండి ప్రభా. నీ కృపలతో, నీ మేళ్ళతో, నీ శక్తితో నింపండి ప్రభా. అనారోగ్యంగా ఉంటున్న వారిని ముట్టి స్వస్థపరచండి ఈ సమయంలో ప్రభా. నీ యొక్క బలమైన రక్తాన్ని వారిలో ప్రోక్షించండి ప్రభా. తండ్రి నాయన సహాయం చేయండి ప్రభా. నీ చేయి పట్టుకొని లేపండి ప్రభా వారిని. తండ్రి సన్నిధికి నడిపించండి. కృపగల దేవాన్ని కృపను కోరుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసు క్రీస్తు వారి నామంలో అతి వినయముగా బ్రతిలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.